ఉద‌యాన్నే వెల్లుల్లి తేనె మిశ్రమం తీసుకుంటే ఎంత లాభమో తెలుసా? వెల్లుల్లిని నిత్యం మనం వంటల్లో ఎక్కువగా ఉపయోగిస్తుంటాం. అదేవిధంగా తేనెను కూడా పలు రకాల సలాడ్స్లో, టీ, కాఫీ, పాలు వంటి డ్రింక్స్లో కొందరు తీసుకుంటారు. అయితే ఈ రెంటిలోనూ మన శరీరానికి కావలసిన ఎన్నో రకాల పోషకాలు సమృద్ధిగా ఉన్నాయి. కాబట్టి ఈ రెండింటినీ కలిపి ఉదయాన్నే పరగడుపున తీసుకుంటే దాంతో మనకు ఎన్నో రకాల ఆరోగ్యకర ప్రయోజనాలు కలుగుతాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. కొన్ని వెల్లుల్లి రేకల్ని తీసుకొని బాగా నలిపి పదిహేను నిమిషాల పాటు అలాగే ఉంచాలి. దీంతో వాటిలో ఉండే పోషకాలు రెట్టింపవుతాయి. అనంతరం ఈ మిశ్రమాన్ని తేనెతో కలిపి ఉదయాన్నే పరగడుపున తీసుకోవాలి. ఇలా చేస్తే ఏ ఏ లాభాలు కలుగుతాయంటే, ఒకటి, వెల్లుల్లి తేనెలను కలిపి మిశ్రమంగా చేసి ఉదయాన్నే పరగడుపున తీసుకుంటే శరీరంలో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఎలాంటి ఇన్ఫెక్షన్లనైనా తట్టుకునే శక్తి వస్తుంది. దీంతోపాటు ఈ రెండింటిలో ఉండే పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలోని ఫ్రీ రాడికల్స్ ప్రభావాన్ని తగ్గిస్తాయి. దీంతో చర్మంపై ముడతలు తగ్గిపోతాయి. రెండోది, వెల్లుల్లి తేనె మిశ్రమం రక్తం సరఫరాను మెరుగుపరుస్తుంది. రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టకుండా చూస్తుంది. ఆయా ప్రాంతాల్లో పేరుకుపోయే కొవ్వును కూడా తొలగిస్తుంది. దీంతో వివిధ రకాల గుండె జబ్బులు రాకుండా చూసుకోవచ్చు. మూడు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కూడా వెల్లుల్లి తేనె మిశ్రమంలో ఉన్నాయి. దీంతో ఇది శరీరంలో ఏర్పడే నొప్పులు, వాపులను తగ్గిస్తుంది. గొంతు నొప్పి, మంట వంటివి తగ్గిపోతాయి. ఇక నాలుగోది, జీర్ణాశయ సంబంధ సమస్యలు దూరమవుతాయి. డయేరియా, అజీర్ణం, గ్యాస్, ఎసిడిటీ వంటి సమస్యలను నయం చేసుకోవచ్చు. పెద్ద పేగులో ఏర్పడే ఇన్ఫెక్షన్లకు అడ్డుకట్ట వేయవచ్చు. ఐదు, జలుబు, ఫ్లూ జ్వరం, సైనస్ వంటి అనారోగ్యాలను నయం చేసుకోవచ్చు. ఫంగస్ ఇన్ఫెక్షన్లు తగ్గిపోతాయి. ఆరు, శరీరంలోని విష పదార్థాలను, క్రిములను బయటకు పంపే శక్తి ఈ మిశ్రమానికి ఉంది. ఆరోగ్యానికి పూర్తిగా సంరక్షణ ఇస్తుంది. ఏడు, దెబ్బలు, కాలిన గాయాలు, పుండ్లు వంటివి వెంటనే తగ్గిపోతాయి. శ్వాసకోశ సమస్యలతో బాధపడుతున్న వారికి ఉపశమనం లభిస్తుంది. ఇక చివరిగా ఎనిమిది, శరీరంలోని అవయవాల పనితీరు మెరుగుపడుతుంది. సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. మరి ఉదయం లేవగానే ఈ మిశ్రమాన్ని తీసుకుంటారు కదా.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.